హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆవకాయ పచ్చడిని ఏ హడావుడి లేకుండా కంగారు పడకుండా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ గిన్నె కొలతలతోటి ఈ ఆవకాయ పచ్చడిని పెట్టుకున్నాను. నేను ఏ విధంగా పెట్టుకున్నానో మీకు చూపిస్తాను రండి. ఈ ఆవకాయ పచ్చడిని తయారు చేయడానికి ముందుగా మనకి మార్కెట్లో నచ్చిన మామిడికాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చుకున్నానండి. నేను ఇలా ఇంటికి తీసుకొచ్చుకున్న ఈ మామిడికాయల్ని ఒక ప్లేట్లోకి పోసుకొని ఈ కాయల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. దీనిపైన జీడు అనేది ఉంటుంది. ఆ జీడుని మామిడికాయ టెంకకి పల్చటి పొర ఉంటుందండి. ఆ పొరని తీసేసి ముక్కల్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇదేనండి జీడు, దీన్ని తీసేయాలి. తర్వాత టెంక పైన మనకి ఇలా పల్చటి పొరలా ఉంటుందండి, దీన్ని కూడా తీసేసేయాలి. ఇది ఉండడం వల్ల మనకి పచ్చడి త్వరగా పాడవుతుంది. ఇప్పుడు ఇలా తీసేసిన తర్వాత ఈ ముక్కల్ని నీట్గా ఒక క్లాత్ తోటి క్లీన్ చేసుకోవాలండి. ఇదే విధంగా మన మామిడికాయ ముక్కలన్నిటినీ నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయలు వచ్చేసి చిన్న రసాలండి. ఇవి నాకు వెయిట్లో చూసుకుంటే రెండు కేజీలు ముక్కలు ఉన్నాయి. వీటిని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చడిని మీకు గిన్నె మెజర్మెంట్తో చూపిస్తున్నాను కదండి. మీరు గిన్నెని తీసుకునేటప్పుడు ఇక్కడ ఇలా పైనుంచి కింద దాకా సమానంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఇలా ఈ గిన్నెని తీసుకొని దీంతో మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మామిడికాయల్ని కొలుచుకుందాం. ఇలా గిన్నెకి నిండుగా మామిడికాయలని వేసుకొని కొలుచుకొని ఈ గిన్నెలోకి వేసుకోవాలి. నాకు ఇక్కడ నేను తీసుకున్న రెండు కేజీల మామిడికాయ ముక్కలకి నాకు కరెక్ట్గా నాలుగు గిన్నెలు ముక్కలైతే వచ్చాయండి. ఇలా కొలుచుకున్న మామిడికాయలని ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని ఒక అరగంట క్లాత్ పైన కొద్దిగా ఆరబెట్టుకుందాం. ఈలోపు మనం పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. మామిడికాయ పచ్చడిని కలపాలంటే బాబాయ్ మామిడికాయ పచ్చడి అనుకుంటామండి, కానీ మనం వాటికి కావాల్సినవన్నీ ఈ విధంగా రెడీగా పెట్టుకున్నామంటే పచ్చడిని అరగంటలో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నేను పచ్చడికి కావాల్సినవి అన్నిటినీ ఈ విధంగా రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక పెద్దగా వెడల్పుగా ఉన్న ఒక టబ్బుని తీసుకొని దీన్ని నీట్గా తడి లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న దీనిలో మనం కొలిచి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి.
మనం ఈ పచ్చడిని కలిపేటప్పుడు తడి లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా ఆరపెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఇప్పుడు ఇందులో నేను ఈ పచ్చడిని తయారు చేయడానికి పల్లీ ఆయిల్ వాడుతున్నానండి. మనం తీసుకున్న లీటర్ పల్లీ ఆయిల్లో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ పల్లీ ఆయిల్ని ముక్కలకి ఈ విధంగా పట్టించాలి. ముందు ఆయిల్ని పట్టించడం వల్ల ముక్కలు అనేది మనకి చక్కగా గట్టిగా ఉంటాయండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇలా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని వేసుకొని పల్లీ ఆయిల్ని ఈ ముక్కలకి బాగా పట్టించాలి. అలాగే ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే మామిడికాయల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పు కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వాడుతున్న ఈ కారం వచ్చేసి మా అమ్మ మిరపకాయలు తీసుకొని ఎండపెట్టి మిల్లాడించి పంపించిన కారం అండి. ఇది రంగు రుచి చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఈ కారాన్నే వాడతాను. ఇలా ఒక కప్పు కారాన్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు ఉప్పును వేసుకోవాలండి. ఉప్పుని చూసి వేసుకోండి, మీరు ఒకేసారి వేసేసుకోకండి. నేను ఇక్కడ కళ్ళు ఉప్పుని ఒక గంట రెండు గంటలు ఎండలో పెట్టుకొని తర్వాత మిక్సీ పట్టుకున్న ఉప్పు అండి ఇది. దీన్ని ఒక ముప్పావు కప్పు దీనిలోకి వేసుకోవాలి. అలాగే మనం ఏ గిన్నెతో అయితే ముక్కల్ని ఉప్పుని కారాన్ని తీసుకున్నామో అదే గిన్నెతో అరగిన్నె ఆవపిండిని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ ఆవాలను ఎండలో పెట్టుకొని ఒక గంట రెండు గంటలు తరువాత మిక్సీ పట్టుకున్న పిండి అండి ఇది. మెత్తగా మిక్సీ వేసేసారంటే దీన్ని జల్లించవలసిన అవసరం కూడా లేదండి. చక్కగా ఇలా ఒక అర అరగిన్నె ఆవపిండిని కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే అదే గిన్నెతో పావు గిన్నె మెంతి పొడిని వేసుకోవాలండి. ఈ మెంతుల్ని వేయించి మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది స్పూన్స్లో వచ్చేసి నాలుగు స్పూన్లు ఉందండి. దీన్ని కూడా దీనిలోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులో రెండు స్పూన్లు పసుపును కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఇంకొకసారి కొలతలను చెప్తున్నానండి. మీరు ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలను తీసుకుంటారో నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె కారము, ముప్పావు గిన్నె ఉప్పు, అరగిన్నె ఆవపిండి, పావు గిన్నె మెంతిపిండి, అలాగే ఒక రెండు స్పూన్లు పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పచ్చడిలో ఒక యాభై గ్రాముల వెల్లుల్లి రెబ్బలను తీసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకొని దీన్ని ఈ పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న ఈ పచ్చడిలో మిగతా ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకొని పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి పచ్చడి చక్కగా కలిసిపోయిందండి. ఇలా రెడీ అయిన ఈ పచ్చడిని పైన ఒక క్లాత్ని వేసేసి తడి తగలని ప్లేస్లో ఈ పచ్చడిని పెట్టుకోవాలి. నేను ఇక్కడ మీకు సాయంత్రానికి చూపిస్తున్నానండి. చూసారు కదా, మన పచ్చడి సాయంత్రానికి కొద్దిగా లైట్గా ఆయిల్ అనేది పైకొచ్చింది. నేను చక్కగా ఒక నూట యాభై గ్రాముల వెల్లుల్లిపాయలను తీసుకొని ఈ విధంగా పొట్టును తీసేసి వలుచుకొని పెట్టుకున్నానండి ఈ వెల్లుల్లి రెబ్బల్ని. ఇలా రెడీ చేసుకున్న ఈ వెల్లుల్లి రెబ్బల్ని మనం కలిపి పెట్టుకున్న ఈ పచ్చడిలోకి వేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక స్పూను మెంతుల్ని వేసుకుంటున్నానండి. ఈ మెంతులు వేయడం వల్ల కూడా మన పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ పచ్చడిని కలుపుకొని తినేటప్పుడు కూడా మెంతులు తగులుతుంటే చాలా రుచిగా ఉంటుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. నేనైతే ఎప్పుడు వేసుకుంటానండి ఒక స్పూను మెంతుల్ని. ఇలా వేసుకొని వెల్లుల్లిపాయలు, మెంతులు అన్నీ బాగా కలిసేలాగా ఈ పచ్చడిని మళ్ళీ ఇంకొకసారి కింద నుంచి పైకి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పచ్చడిని పైన క్లాత్ని కప్పేసి తడి తగలని ప్లేస్లో ఈ పచ్చడిని పెట్టుకోవాలి. నేను ఇక్కడ మూడో రోజు చూపిస్తున్నానండి. మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయి ఆయిల్ అనేది ఇలా బయటకు వచ్చేసింది కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు దీంట్లో ఉప్పును ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఉప్పు సరిపోలేదంటే ఈ టైంలోనే చక్కగా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇలా రెడీ అయిన ఈ చట్నీని జాడీలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవాలండి. మనం స్టోర్ చేసుకునేటప్పుడు కూడా సీసాని కానీ జాడీని నీట్గా క్లీన్ చేసుకొని తడి ఏమీ లేకుండా చక్కగా ఆరపెట్టుకొని తర్వాత మనం మీరు పెట్టుకున్న ఈ మామిడికాయ పచ్చడిని ఈ జాడీలోకి స్టోర్ చేసుకోవాలి. ఆవకాయ పచ్చడిలోకి ఎప్పుడైనా నూనె అనేది ముక్క మునిగేదాకా నిండుగా ఉండాలండి. అప్పుడే ఎక్కువ రోజులు మనకి ఆవకాయ పచ్చడి అనేది నిలువ ఉంటుంది. చూసారు కదా, మన కొత్త ఆవకాయ పచ్చడిని గిన్నె కొలతలతోటి ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. కాకపోతే మీరు తయారు చేసుకోవాలనుకుంటే ముందు రోజు వీటికి కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నారంటే అరగంటలో ఆవకాయ పచ్చడిని కలిపేయొచ్చండి. ఈ ఆవకాయ పచ్చడిని తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.